Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఇప్పటిదాకా పుస్తకాలు ఇచ్చి ప్రలోభపెట్టి క్రైస్తవులే మత మార్పిడి చేస్తారనుకున్నా, కాదు, ఈ జాబితాలో ముస్లింలు కూడా ఉన్నారో నిజం. అలాంటి వాళ్ళకి ఈ తమ్ముళ్ళు ఏం బుద్ధి చెప్పిండ్రు. నిజంగా మిమ్మల్ని చూస్తుంటే చాలా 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 గర్వంగా ఉంది. ప్రతి యువత ఇలానే తయారవ్వాలి. ఎందుకు మతం మారాలా? నువ్వు ఫస్ట్ భారత్ మాతాకి జై అని చెప్పు, ఈ దేశంలో ఉన్నామని నిలదీస్తుంటే సూపర్బ్. నేను వీడియో చూపిస్తా చూడండి, చూసినాక మాట్లాడుకుందాం.
మేము
ఇంకా అవతలగానే ఉండాలి కదా.
ఏం చెప్పు బాబు, ఏం చెప్పు,
ఏం చెప్పు నువ్వు అంత వ్యతిరేకం ఎందుకు? కూర్చో ఇక్కడ.
ఏం చెప్పు, ఏం గురించి
ఏం చేస్తలేము.
ఎందుకు ఇట్లా మత మార్పిడి చేస్తున్నారు మీరు?
మార్పిడి గిరిపి ఏం లేదు, నువ్వు చెప్పని మార్పిడి చేస్తావు.
ఇప్పుడు ఎవరు ఏం చేస్తారు ఇప్పటి వరకు?
ఇది ఒక నిమిషం మా బుక్ ఇవ్వండి, ఒక నిమిషం చదువుతాను, చదువుతాను.
वो बुक में क्या है? जो बुक दे रही है।
ఓ మేరీ గీత పర్సనల్ అది మాది.
బాబు నీకు ఇష్టం ఉంటే వినొచ్చు, లేదంటే లేదు బాబు. అవన్నీ వచ్చి మా మాటలు ఎందుకు చెప్తున్నాం అంతే.
చెప్పాల్సిన అవసరం ఏముంది?
మా ఇష్టం మేము చెప్తున్నాం. మీరు తిగ తిగ మాటలు మాట్లాడుతాం పోతున్నా నుంచి నకలు చేస్తున్నా, దిమాగ్ దిమాగ్ ఖరాబ్ అయింది.
ఏంది నకరాలు ఏంది?
ఎందుకు మీరు ఏం చెప్తున్నావు మనం? ఏం చెప్తున్నా? మా ఇష్టమా చెప్తాం, ఇండియాలో ఉంది చెప్పేది చెప్తాం అంతే. పక్కకి పో, పక్కకి పో అంతే అంతే.
సరేలే, ఇండియా కదా, ఇండియా కదా, ఇండియా భారత్ మాతకు జయను, భారత్ మాతకు జయను, భారత్ మాతకు జయను.
మా ఏమో ఏం చేస్తావు ఇప్పుడు? ఏం చేస్తావు? ఓకే పోరా, ఓకే పో, ఇంటికి పో. అవలా పో, అవలా పోతున్నా.
ఇండియాలో ఉన్నావు అనుమల, అనుమల
ఏ అంటా మళ్ళీ అంటామా నీకు ఎందుకు? నీకు నువ్వు ఎవరు చెప్పనీకి వచ్చి ఎవరు చెప్పు చెప్ప నీకు పక్కకి పా. డ్రామాలు చేస్తావు వచ్చి రుబాబుగా మాడుతున్నావు అవలాపా. మీరు
ఏం జరుగు మీదే స్థలము?
చెప్పి చెప్పుకుంటామా నీకు? నీకు ఎవరు చెప్ప వచ్చి రుబాబు వచ్చి ఇది మాడుతావు, ఏం మాడుతావు నువ్వు?
ఏమవసరము చెప్పనీకి అంటున్నా, మీదేమవసరం అంటున్నా.
మాది మేము చెప్పుకుంటామా నీకేమో? నీకేం కడుపు నొప్పి చెప్పు నీకు.
నాకేం కడుపు నొప్పి కాదు, మీ వాళ్ళ చెప్పుకోండి.
మళ్ళీ పో, అందరికి చెప్తాము, మా ఇష్టం అది.
ఎందుకు చెప్తారు? మీ ఇష్టం అంటే మీ ఇంట్లో చూసుకోండి.
అడిగినామా మేము మీకు చెప్పమని?
నువ్వు ఎవరు చెప్పనికి వచ్చి? నువ్వు ఎవరు? రుబాబు ఏం చెప్పు.
మత మార్పిడి చేయకూడదు.
ఎవరికి చేస్తానమ్మా మతం మార్పించో? తిక్కతిగా మాట మాడుతావు రుబాబు వచ్చి మనుషులకి. మాది మేము చెప్పుకుని వచ్చినాం మేడం అంతే. మీ ఇష్టం ఉంటే వినవు, లేదు వెళ్ళిపో అంతే. ఇదేమా వచ్చి రుబాబు మా మీద ఏమైనా తినిపిస్తున్నా, మాకేమైనా ఇస్తున్నావా? మాది లైబ్రరీ ఉంది చెప్తున్నా మేము అంతే.
మీకు వస్తాయి కదా మత మార్పిడి చేస్తే.
మీకు నీ ఇష్టం ఉంటే వినొచ్చు కదా, వెళ్ళిపోవాలి అంతే.
ఏమవసరము అంటున్నా.
వేరే మాటలు మాట్లాడకూడదు.
ఆ వల్ల కాదు.
ఏమవ్వాలా? ఏం చేస్తావు మళ్ళీ?
ఏం చేస్తా,
ఏం చేస్తావు?
చెప్ చెప్పడం నీ ఇష్టమైనప్పుడు మేము రై మేము క్వశ్చన్ చేయడం మా ఇష్టం.
ఏమన్నా చేస్తా.
ఏం క్వశ్చన్ వేసావు చెప్పు, ఏం క్వశ్చన్ వేసినావు
ఆన్సర్ జై భారత్ మాతకి జై సరే
ఎందుకు చేస్తున్నారు చెప్పు, మళ్ళా
చెప్తాం. ఏం చెప్తే చెప్తే
చెప్పు
చెప్పు, అదే చెప్పండి.
చెప్పు. చెప్తాం చెప్తాం కాదు, చెప్పు.
చెప్పు.
నోట్లో నుంచి అను అను ఇంటా ఇంటా.
భారత్
ఊకే పోతా ఇంటి ఒకటి మా చెప్పు.
త- తన్ను చూద్దాము, తన్ను చూద్దాము, తన్ను చూద్దాము.
పోతలే ఈ నుంచి. ఓరా హోగా పో ఇంటి బా. ఓరా హౌలా పో.
తన్ని ఈ ఊర్లో ఉంటావేమో చూద్దాము.
ఆ, ఉంటే ఏం చేస్తావు పో. పాగలు వాళ్ళు.
తన్ని ఊర్లో ఉంటావు లేదో చూద్దాము.
ఏం చేస్తావు?
ఆ ఏం చేయను, ఏం చేయను.
ఆ? ఊగే పో బాబు, నీది నువ్వు చెప్పు.
చూసిండ్రు కదా, వీళ్ళు పుస్తకాలు ఇచ్చి మత మార్పిడి చేస్తారట. ఇది వాళ్ళకి ఈ దేశం ఇచ్చిన దేశం నుంచి. పైగా పోరగాళ్ళని కొడతాను బెదిరిస్తాడు, వాళ్ళు ఏం తగ్గలే. వీళ్ళని ఏం చేయాలి? భారత్ మాతాకి జై అని చెప్పలేని ప్రతి నీచుణ్ణి దేశ బహిష్కరణ చేయాల్సిన అవసరం ఉందా లేదా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మళ్ళీ చెప్తున్నా తమ్ముళ్ళు, మీరు చాలా మందికి ఆదర్శం. నిజంగా సెల్యూట్. మతం కాదు దేశం గొప్పది. నువ్వు మతాన్ని ప్రచారం చేస్తున్నావు, నేను దేశ గొప్పతనాన్ని చెప్తున్నాను. ఫస్ట్ భారత్ మాతాకి జై అని అడగమని చెప్పారు చూసిండ్రా. ఎవరయ్యా చెప్పేది? పక్క దేశాల జంజీలతో పోల్చి భారత జంజీలు కూడా అలానేనని. అలా కాదు, భారత జంజీలు దేశం కోసం ధర్మం కోసం అడుగులు ముందుకు వేయడంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసులుగా మారిపోయారు అని మరొక్కసారి ప్రూవ్ చేశారు. మనస్ఫూర్తిగా మీకు నమస్కారాలు. మరి మీరు కూడా వాళ్ళని అప్రిషియేట్ చేయండి. ఇలాంటి అప్రిషియేషన్స్ దొరికితే ఖచ్చితంగా ధర్మాన్ని దేశాన్ని రక్షించడంలో యువత అడుగులు ముందుకేసుకుంటూ వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఏం కష్టపడాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఒక వలయం లాగా ఈ దేశకు ఈ దేశానికి రక్షణగా నిలుస్తారు. మరి కామెంట్ సెక్షన్లో అప్రిషియేట్ చేస్తున్నారా? శుభాకాంక్షలు తెలియజేస్తున్నారా? అండ్ ఇలాంటి చైతన్యం ప్రతి ఒక్కరిలో రావాలని కోరుకుంటున్నారా? ఇలా మతోన్మాదులు చేస్తున్న మత ప్రచారాలపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.